అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ మీరు జగన్ గారు హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు అధికారంలోకి వస్తారన్న జగన్ అన్న వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు అది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది ఎందుకంటే సిద్ధం సభలు మీరు చూసారా ఆ సిద్ధం సభలు వచ్చిన ఆ జన సునామీని చూసి అప్పటికైనా వాళ్ళకి అర్థమైపోవాలి ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనేది ఆయన హండ్రెడ్ పర్సెంట్గా వస్తారన్న ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే ఎంపీ కానీ అందరూ జగనన్న బాటలో నడుస్తున్నారు ప్రజలకు ఆయన చేసిన సేవలు సంక్షేమ పథకాలు ఆ సంక్షేమ పథకాలే జగనన్నే కాపాడుకుంటాయి మైనార్టీ సామాజిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారని చెప్తున్నారు ఇక్కడ బెస్ట్ టికెట్ ఇచ్చినందుకు ఆసిఫ్ గారి పనితీరు లాస్ట్ కార్పొరేటర్ చేసినప్పుడు ఎలా ఉంది ఆయన జగన్ అని నమ్ముకొని ఉన్నారు ముందు నుంచి ఒక సామాన్య కార్యకర్తగా ఉండి అక్కడి నుంచి ఒక కార్పొరేటర్గా ఒక సమన్వయకర్తగా రాష్ట్ర మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన జగన్ అన్న ఇచ్చిన ప్రతి బాధ్యతలు ఆయన సక్రమంగా నిర్వహించారు గడప గడపకు తిరిగి ఆయన ఎక్కని గడపలేదు జన నిరాజన పడుతున్నారు జనం కంపల్సరీగా విజయవాడ వెస్ట్లో అత్యధిక మెజార్టీతో ఆసిఫ్ గారు విజయం సాధిస్తారు జగన్ అన్నకి కానుకగా ఇస్తారు మొత్తానికి వైసీపీ అధికారంలోకి వస్తాంటారా మరి హండ్రెడ్ పర్సెంట్గా వైసీపీకి వైసీపీ అధికారంలోకి వస్తుంది అన్న అన్నే మళ్ళీ సీమం అవుతాడు చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గం ఏదైతుందో మంచి చేసినా జగన్ ఏం చేయలేదు అంటున్నారు కదా మరి అన్న జగనన్న చేసిన సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు చేశారా ఆయనకి ఆయన సామాజిక వర్గం ఇంపార్టెంట్ ఎస్సీ ఎస్టీ మైనారిటీ బడుగు బలహీన వర్గాలకి జగన్ చేసిన సంక్షేమ పథకాలు ఇండియాలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదు అది సరిపోదా అభివృద్ధి అంటారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అవన్నీ వాళ్ళకు కనబడవు పోలవరం ప్రాజెక్ట్ అనుకుంటే నాకు ఒకటేయండి లేదా జగన్ కోటేయని అని వాళ్ళు అంటూ చంద్రబాబు నాయుడు గారు అంటారు కానీ ఎలా స్వీకరిస్తారు తర్వాత నెక్స్ట్ వచ్చేసి నిన్న ప్రెస్ మీట్లో ప్రశాంత్ కిషోర్ గారు మీకు ఐడియా ఉండొచ్చు స్ట్రాటజిస్ట్ వారు జగన్ ఓడిపోతుందని చెప్పడం దాన్ని మీరు ఎలా స్వీకరిస్తారు పోలవరం ప్రాజెక్ట్ అనేదన్నా అది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ఫండ్స్ మీద ఆధారపడి ఉంటుంది అది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అది చాలా వరకు కంప్లీట్ అయిపోయింది జగనన్న చేతుల మీద కానీ అన్నీ అది కూడా కంప్లీట్ అయిపోతుంది అది పెద్ద సమస్య కాదు అది ఇప్పుడు ఈయన ప్రశాంత్ కిషోర్ అనే అతను ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ వైపు ఆయన మాట్లాడతాడు అన్న ఎందుకంటే ఆయన వచ్చిందే డబ్బుల కోసం ఆయన ఒక సొంత పార్టీ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు ప్రధానమంత్రికి ఢీ కొనాలని ప్రయత్నం చేస్తున్నాడు ఆయన ఇవన్నీ అయ్యే పనులు కాదు అనేదో ఏదో డబ్బుల కోసం వచ్చాడు ఇక్కడ ఇక ఎప్పుడైతే అది అవ్వదు అని తెలిసిన తర్వాత ఆ ప్రశాంత్ కిషోరు ఇలా బయటికి వెళ్ళి వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చింది తీసుకొని ఈ విధంగా జగన్ అన్న మీద బ్యాడ్ ప్రచారం చేపిస్తాం అంతే మొత్తానికి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు థ్యాంక్ యూ ఈరోజు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి అభివృద్ధి చేయలేదని సుమారుగా ఒక డివిజన్లో కొన్ని డివిజన్ అయితే వంద కోట్ల పైన కూడా ఖర్చు పెట్టిన వైఎస్ఆర్ ప్రభుత్వం వంద కోట్లా ఖర్చు పెట్టింది అలాగే చూసుకుంటే యావరేజ్గా నుంచి కోట్లు ఖర్చు పెట్టింది ఇరవై రెండు జూన్లు చూ సుమారు మీరు లెక్కేసుకోండి అరవై కోట్లు పైన అంటే అంత ఖర్చు పెట్టిందని ఇప్పుడు ప్రతిపక్షం మాట గతంలో టీడీపీ ప్రభుత్వం ఉంది మీరు ఐదేళ్ళు పరిపాలన చేసి రోడ్ల పరిస్థితి చూడండి వారు బాగా చూసే ఇప్పుడు మనం చేయాల్సిన అవసరం లేదు కదా ఈరోజు మాట్లాడటమే తప్ప పనులు ఏం లేవు ఊరికి నబద్ధాలు చెప్పడం ఏదో ఒక షోయింగ్లు చెప్పడం అంత గ్రాఫిక్ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం న్యాయ అసలు అసలు అనేది లేదు నిజాయితీ అనేది లేదు మైనారిటీ సామాజిక వర్గానికి నేనే మంచి చేసిన ఎక్కువ అని చంద్రబాబు నాయుడు చెప్పుకొస్తారు మైనార్టీ వారికి న్యాయం చేసింది ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మాకు ఫోర్ పర్సెంట్ తెచ్చి ఈరోజు పిల్లల్లో డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ ఉద్యోగాలు ఉంటారు వాళ్ళ పుణ్యమే అలాగే మన జగ వారి తర్వాత వారు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా మైనార్టీకి అండగా ఉంటున్నారు ఈరోజు మనం గతంలో చూస్తే మనకు నాలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు ఐదుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు ఇప్పుడు మన డిప్యూటీ సీఎం గారు కూడా ఉన్నారు ఇప్పుడు ఏడుగురు మన ఎమ్మెల్యేని ఇవ్వబోతున్నారు గతంలో టీడీపీ ప్రభుత్వం మించాడు ఒక ఎమ్మెల్యేనే ఉంటాడా చివరికి మా జల్లీఖాన్ కానీ తీసుకున్నాడు వాడుకొని వాడుకొని వదిలేసాడు ఇవాళ పిచ్చి కుక్కలా తిరుగుతున్నాడు జలీల్ ఎక్కడ ఏ ప్రతి ఒక్క గొడప ఎక్కుతున్నాడు నాకు సీటు ఇవ్వండి నాకు సీటు ఇవ్వండి అని కానీ ఎవరు ఇచ్చిన పాపం లేదు వాళ్ళు వాడుకొని మైనార్టీలు వాడుకొని మోసం చేసింది చంద్రబాబు నాయుడు మన ప్రతి మేము మైనార్టీ కూడా మేము అండగా వైసీపీ ప్రభుత్వాన్ని అండ ఉంటాం రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో మేము జగన్ అండగా ఉంటాం అది ముఖ్యమంత్రిని చేసుకుంటాం సీఎం నేనే అయితే అని చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం లేదా హోమ్ మినిస్టర్ అయితే చంద్రబాబు అని వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు అంటూ జగన్ దొక్కుతాం తప్పకుండా అని చెప్పి మొన్న తాడేపల్లి కూడా చెప్పారు ఇక చంద్రబాబు గారు అయిపోయారు ఎక్స్పైర్ అయిపోయారు చెప్పాలంటే ఆయనకి ఇంకా టైం అయిపోయింది రిటైర్మెంట్ వయసైంది రిటైర్మెంట్ తీసుకుని ఇంటికి అక్కడ కూర్చుంటే చాలా బాగుంటుంది గౌరవంగా ఉంటుంది ఇంకా రాజకీయాలు ఎలాగ చేసి అందరినీ మోసం చేయాలనుకుంటే ఇంకా కుదరదు అలాగే పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ అయిపోయాడు ఆ నీటి ముందు కుక్కలాగా వాగుతున్నాడు చెప్ప ఆయనకేం లేదు ఈ వాలంటీర్ల మీద కూడా వస్తున్నాడు వాలంటీర్ చక్కగా ప్రతి ఇంటికి వెళ్ళి సేవలు అందిస్తుంటే వాళ్ళనేమో దొంగలుగా చిత్రీకరిస్తున్నారు ఇది ఎంతవరకు న్యాయమని మీరు నేను మీడియా వాళ్ళని అడుగుతున్నా వాలంటీర్లను ప్రతి ఒక్కరు మెచ్చుకుంటున్నారు ఇంటి వద్ద తీసుకొచ్చి చక్కగా సరుకులు ఇచ్చి చక్కగా ఏదైనా పెన్షన్లు కానీ ఇంటికి తీసుకొచ్చి చక్కగా సర్వీస్ చేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరు మెచ్చుకుంటారు ప్రజలు మీడియావో వాళ్ళు డేటా తీసుకెళ్ళి అమ్మేసుకుంటున్నారని చెప్పి లేనిపోయి అభాండాలు వేసి వాళ్ళని అగౌరవ పరిస్థితి తప్ప ఇలా ఏంటంటే వైసీపీ ప్రభుత్వం ఏదైనా నిందలేయాలి చంద్రబాబు మెప్పు పొందాలి వాళ్ళని సీట్ ఎక్కించాలి అదే ఆయన ధ్యేయం ప్రజలకు ఆయన చేసేది ఏం లేదు చేసేది అంటే ఇరవై నాలుగు సీట్లు ఎందుకు తీసుకుంటాడు ఆయన ఆయన పాత దొక్కుతాడంట అసలు ఆయనకి బూత్ కమిటీలేవు అని ఆయన ఒప్పుకున్నాడు మాకు ప్రతి డివిజన్లో ప్రతి బూత్లో నాకు బూత్ లేవు అలా కూడా మాకు ప్రతి దాంట్లో కార్యకర్తలు లేరు మేము టీడీపీతో పోటీ పడలేము అంటున్నాడు ఇంకా వైసీపీతో ఏం పోటీ పడ పోటీ పడతాడు ఆయన చెప్పండి ఇది అన్నీ ఒప్పుకున్నాడు కదా నాకు బూత్ కమిటీలు లేవు నాకు జనాలు లేరు మా కేటర్కి డబ్బులు లేవు ఇంకా నేనే ఖర్చు పెడతాను భోజనాలు కూడా పెడతాను మా దగ్గర డబ్బులు లేవు అంటున్నాడు ఇంకా ఆయన పార్టీ ఏమి నడుపుతాడు ఇంకా ఆయన గెలుస్తాడు మన వైసీపీ పాత్రలో నొక్కుతాడు ఆయనే వెళ్ళిపోతాడు ఈ ఎలక్షన్ అవ్వండి ఆ అడ్రస్ కూడా ఉంటాడు హైదరాబాద్కి వెళ్ళిపోతాడు మొత్తం వైసీపీ అధికారంలోకి వస్తాడు అంటారా డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై ఐదు దిశగా మేము అడుగు వేస్తున్నాం తప్పకుండా నూట డెబ్బై సీట్లు మేము సాధించి రేపు జరగ జరగబోయే ఎలక్షన్లో మా జగన్మోహన్ రెడ్డికి మంచి విధయంతో సాధించి ఆయన ముఖ్యమంత్రి అవుతారు